ఇక పిల్లలకు చదువు సంధ్యలు ఎంత అవసరమో ఆటపాటలు కూడా అంతే అవసరం. చదువులతో పాటు ఆత్మరక్షణకు సైతం ఉపయోగపడే మార్షల్ ఆర్ట్స్పై ఫోకస్ చేసే స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో గోల్డ్ మెడల్ సాధించి నెల్లూరు జిల్లా చిన్నారి ఎందరికో రోల్ మోడల్గా నిలుస్తుంది. నేషనల్ లెవెల్లో బంగారు పతకం గెలుపొందటమే తన టార్గెట్ అంటున్న చిన్నారి సయ్యద్ ఇరం అజ్రపై YKTV special story. Let's watch it.
పుడితే కొడుకే పుట్టాలని కోరుకునే రోజులు మారిపోయాయి. ప్రస్తుతం ఆడపిల్లలు పుట్టాలని ఆశపడుతున్న కాలం ఇది. అయితే సమాజంలో రోజురోజుకు పెరుగుతున్న అఘాయిత్యాలను ధైర్యంగా ఎదుర్కొనేందుకు యుద్ధ కళల్లో తమ బాలికలను తల్లిదండ్రులు తర్ఫీదు ఇప్పిస్తున్నారు. వారు అబ్బాయిలకు ఏమాత్రం తీసిపోకుండా అదరగొడుతున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరుకు చెందిన బాలిక సయ్యద్ ఇరం ఆజ్రా ఫెన్కాక్ షిలాట్ మార్షల్ ఆర్ట్స్లో రాష్ట్ర స్థాయి పోటీల్లో రాణిస్తోంది. సయ్యద్ జమీల్ పీర్ ఖాద్రి, సయ్యద్ అయేషా దంపతుల కుమార్తె ఇరం ఆజ్రా గత కొంతకాలంగా కోచ్ సాయి ఆధ్వర్యంలో పెన్కాక్ షిలాట్ మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందుతోంది. ఇటీవల జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రత్యర్థులతో ధీటుగా పోరాడి అద్భుత ప్రతిభను కనబర్చింది. ఫైనల్ పోరులో విజయం సాధించి బంగారు పతకం గెలుచుకుంది. తమ కుమార్తె సాధించిన విజయం పట్ల ఇరం ఆజ్రా తల్లి ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రులు తమ ఆడపిల్లలను చిన్ననాటి నుంచే ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేయాలని, ఏ దశలోనైనా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేందుకు వీలుగా ఆత్మరక్షణ పద్ధతుల్లో శిక్షణ ఇప్పించాలని అంటున్నారు. తమ కుమార్తె రాష్ట్ర స్థాయిలో రాణించడం తమకు ఎంతో గర్వంగా ఉందని తల్లి అంటున్నారు.
నా కూతురు అయినటువంటి సయ్యద్ ఇరం అజ్రా కోరిక మేరకు లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఆత్మకూరులో నివాసం ఉంటున్న సాయి కిరణ్ అనే అబ్బాయి దగ్గర నేను మార్షల్ ఆర్ట్లో పెన్కాక్ అనే సిలాట్లో ట్రైనింగ్ ఇప్పిస్తున్నాను. లాస్ట్ నవంబర్ 30న జరిగిన అస్మిత అనే టోర్నమెంట్లో నా బిడ్డ అయినటువంటి ఇరం అజ్రా పార్టిసిపెంట్ ఫస్ట్ టైం చేసింది. దాంట్లో గోల్డ్ మెడల్ సాధించింది. నా గోల్డ్ మెడల్ నా బిడ్డ సాధించడం నాకు చాలా చాలా గర్వకారణంగా ఉంది. ఇటు రాష్ట్రానికి, ఇటు ఆత్మకూరు పట్టణానికి, ఇటు స్కూల్కి, నా బిడ్డ చదువుతున్న మేధా అనే స్కూల్కి మా మంచి పేరు తెచ్చినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నాకు రాష్ట్రం తరఫు నుంచి నా బిడ్డకి ఎంకరేజ్మెంట్ కావాలని, నా బిడ్డ ఇంకా ఉన్నత స్థాయిలో, ఇండియా లెవెల్లో, జాతీయ లెవెల్లో నా బిడ్డ ఇట్లాంటి మెడల్స్ సాధించాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
తల్లిదండ్రుల ప్రోత్సాహం, కోచ్ అందిస్తున్న శిక్షణతో ఫెన్కాక్షిలాట్ మార్షల్ ఆర్ట్స్లో రాణిస్తున్నానని ఇరామ్ ఆజరా చెప్తోంది. జాతీయ స్థాయిలో రాణించడమే తన లక్ష్యమని, ఇందుకోసం శ్రమించేందుకు సిద్ధంగా ఉన్నానంటోంది.
నవంబర్ 13 అస్మిత పెన్కాక్ స్లాట్ ఆడి గోల్డ్ మెడల్ గెలుచుకున్నాను. నాకు మార్షల్ ఆర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉన్నదనేసి మా అమ్మ నాన్న నన్ను మా కోచ్ సాయి కిరణ్ మాస్టర్ దగ్గర చేర్పించారు. నేను ఇంకా నేషనల్స్ ఆడి గోల్డ్ మెడల్ గెలుచుకోవాలని నా ఆశ. నేను గవర్నమెంట్ నాకు సపోర్ట్ చేస్తుందని నేను అనుకుంటున్నాను.
చిన్న వయసులోనే మార్షల్ ఆర్ట్స్లో బంగారు పతకం సాధించి ఆత్మకూరు పట్టణానికే కాక యావత్ రాష్ట్రానికి గర్వకారణంగా నిలుస్తోంది. సయ్యద్ ఇరామ్ ఆజ్రా జాతీయ స్థాయిలో రాణించాలని మనము కోరుకుందాం. ఈ చిన్నారి స్ఫూర్తితో మరెందరో ఆడపిల్లలు యుద్ధ క్రీడలో రాణిస్తూ ఆత్మస్థైర్యాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా మారాలని అభిలాషిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.